హైదరాబాద్ నుండి shirdi round trip just four thousand రూపీస్లో, అది కూడా ఈ ట్రిప్ని టూ డేస్లో కవర్ చేయొచ్చు. ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ ఈ రీల్ని సేవ్ చేసుకోండి. డే వన్ ఈవినింగ్ హైదరాబాద్ నుండి షిర్డీ వెళ్ళటానికి వీక్లీ ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆ ట్రైన్ డీటెయిల్స్ ఇక్కడ ఇస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. స్లీపర్ క్లాస్లో టికెట్ బుక్ చేసుకుంటే ఫోర్ టెన్ రూపీస్లో షిర్డీ చేరుకోవచ్చు. ఈ జర్నీ టైం వచ్చేసి సెవెంటీన్ అవర్స్ ఉంటుంది. షిర్డీకి రీచ్ అయిన తర్వాత ఇక్కడ దేవస్థానం రూమ్స్ లేదా ప్రైవేట్ రూమ్స్ తీసుకోండి. ఇక్కడ rooms eight hundred to thousand rupees మధ్యలో దొరికేస్తాయి. ఇప్పుడు ఫ్రెష్ అయ్యి షిర్డీ అవుట్ సైడ్ ఉన్న Trimbakeshwar temple, Shri Kalaram temple, Panchavati, Muktidham temple, Godavari birth ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయండి. వీటిని ఎక్స్ప్లోర్ చేయడానికి షేర్డ్ వెహికల్స్ ఉంటాయి. వీళ్ళు ఒక్కొక్కరికి four hundred to five hundred వరకు ఛార్జ్ చేస్తారు. ఈ ప్లేసెస్ అన్నింటిని విజిట్ చేయడానికి వన్ డే సరిపోతుంది. డే టూలో షిర్డీ saibaba ని దర్శనం చేసుకొని లోకల్లో ఉన్న ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఆటోను బుక్ చేసుకోండి. వీళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వీళ్ళు మనకి heritage village, Veerabhadra temple, Panchamukhi Ganesh temple, Khandoba temple, Vatavruksham, Vitthal Rukmini temple, Sai tea theme park, Sakuri Upasana Baba ఆశ్రమం చూపిస్తారు. ఇక్కడ ఫుడ్ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్లో మేనేజ్ చేయొచ్చు. డే టూ ఈవినింగ్ షిర్డీ నుంచి మీ హోమ్ టౌన్కి రిటర్న్ అవ్వండి. షిర్డీ నుంచి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంకి డైరెక్ట్ ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. షిర్డీ గురించి అన్ని డీటెయిల్స్తో ఫుల్ వీడియో చేసి ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇక్కడ స్క్రీన్ మీద shirdi full tour plan in Telugu అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఫుల్ వీడియో ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.